ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 94వ కీర్తన 19వ వచనము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మన జీవితంలో మనకి నెమ్మదిగా ఉండడానికి మనము చాలా ఇష్టపడుతూ ఉంటాం. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి మనము పోరాడుతూ ఉంటాం, ప్రయాసపడుతూ ఉంటాం. ఎటు చూచినా శ్రమలే ఉంటే, ఏ వైపు చూచినా మన జీవితంలో నెమ్మది లేని పరిస్థితుల్లో ఉంటే, మనం కోరుకునేది ఏమిటంటే దేవుని ద్వారా నా ప్రాణమునకు నెమ్మది కలగాలి. ఆ నెమ్మది వలన నాకు గొప్ప ఆదరణ కలుగుతుంది. దేవుని యొక్క నెమ్మది ద్వారా నా బ్రతుకులో విశ్రాంతి కలుగుతుంది అని మనము ప్రతి క్షణమున కోరుతూ ఉంటాం. అయితే వాక్యం ఏమంటుందంటే, దేవుని యొక్క గొప్ప ఆదరణ అంట మన ప్రాణానికి నెమ్మది కలుగు చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తానండి. హన్నా జీవితంలో తన ప్రాణానికి నెమ్మది లేదు. అనకూడని మాటలు, వినకూడని మాటలు ఆమె వింటూ ఉన్నప్పుడు ఆమె ప్రాణము తలడిల్లిపోతూ నలిగిపోతూ ఉన్నది. అయితే ఒకానొక సమయంలో ఆమె ప్రార్థనా మందిరానికి వెళ్ళినప్పుడు ఆ ప్రార్థనా మందిరంలో ఆమె ప్రార్థన చేసుకుంటే ఆమె ప్రార్థన ప్రభు విని అక్కడికి ప్రవక్తను పంపించారండి. ఆ దైవజనుడు అంటాడు వచ్చి, దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన విన్నాడు అని చెప్పినప్పుడు ఆమె హృదయానికి చెప్పలేనంత ఆనందం కలిగిందండి. ఆ దైవజనుడు అంటాడు, దేవుడు నీ ప్రార్థన విన్నారు, ఇక మీదట నువ్వు దుఃఖముఖంగా ఉండుట మానివేయము అని చెప్పినప్పుడు ఆమె ప్రాణము నెమ్మది పొందుకుందండి. మరి ఈ రోజున మన జీవితం నెమ్మదిగాను సుఖముగాను జీవించాలి అంటే మనము అనేక విషయముల యందు తొట్టిల్లు పడిపోయి లోకంలో పాపపు సంబంధంగా జీవించబడుతూ ఉంటాం. మరి మన ప్రాణానికి నెమ్మది కావాలంటే దేవుని వాక్యము ద్వారా మనకి నెమ్మది కలుగుతుంది. దైవ సేవకుని నోటి వాక్కు మనకు నెమ్మది కలుగు చేస్తుంది. యేసయ్య మాత్రమే మన ప్రాణానికి నెమ్మది కలుగు చేయగలిగిన వాడు. నిశ్చయముగా నా దేవుని వలన నీవు నెమ్మది పొందుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీ గొప్ప ఆదరణ మాత్రమే మా ప్రాణమునకు నెమ్మది కలుగుతుందని, ఆ ఆదరణ అనేది ప్రవక్తల వలన, దైవ సేవకుల వలన, వాక్యము వలన మీ ద్వారా మాకు కలుగుతుందని, నిశ్చయముగా ఈరోజు నీ బిడ్డల జీవితంలో నెమ్మది కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.